shaheen khan చిరునవ్వుతో మూవీతో తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో దగ్గరయ్యారు shaheen khan. ఈమెను ఇండస్ట్రీలో సంధ్య అనే స్క్రీన్ నేమ్తో కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈమె యాక్ట్ చేసిన మూవీస్ అన్నిట్లోనూ ఈమె క్యారెక్టర్ సంధ్య అవటం వల్ల. అయితే ఈమె బేసిక్గా పుట్టి పెరిగిందంతా కూడా ముంబైలోనే. షాహీన్ మొదటిగా తన కెరీర్ను మోడలింగ్తో స్టార్ట్ చేశారు. ఆ తర్వాత కొన్ని యాడ్ కమర్షియల్స్లో కూడా యాక్ట్ చేశారు. అప్పట్లో 90స్లో ఎక్కువగా పాప్ సాంగ్స్లో నటించేవారు షాహీన్.
సల్మాన్ ఖాన్ ఫేమస్ సాంగ్ అయిన
ఓ ఓ జానే జానా సాంగ్ గుర్తుందా? ఆ సాంగ్ని పాడింది కమల్ ఖాన్. అయితే ఆయన సైమల్టేనియస్గా ఈ సాంగ్ని ప్రైవేట్ ఆల్బమ్గా కూడా రిలీజ్ చేశారు. అందులో షాహీన్ నటించారు. అప్పటి నుంచి ఆమెని ఓ ఓ జానే జానా గర్ల్ అని ఇండియా లెవెల్లో పిలిచేవారు. ఆ తర్వాత ఈ ఫేమస్ బజాజ్ యాడ్లో కూడా షాహీన్ తలుక్కున మెరిశారు. వీటన్నిటితో ఫేమస్ అవటంతో సౌత్ ఇండస్ట్రీ నుంచి కాల్స్ రావటం స్టార్ట్ అయినాయి. అలా యాక్ట్ చేసిందే వేణుతో కలిసి నటించిన చిరునవ్వుతో మూవీ. ఈ మూవీలో సంధ్య క్యారెక్టర్లో చాలా చక్కగా నటించారు షాహీన్.
ఈ మూవీని తమిళ్లో యూత్ అనే నేమ్తో రీమేక్ చేయగా
అంతేకాక అక్కడ విజయ్ వేణుగారి పాత్రను పోషించగా సంధ్య క్యారెక్టర్ని షాహీనే ప్లే చేశారు. అక్కడ ఈ మూవీ అఖండ విజయం సాధించడంతో పాటు విజయ్కి యూత్ ఐకాన్ స్టార్ అనే ఒక ట్యాగ్ని కూడా తీసుకొచ్చింది. అంతేకాకుండా ఇక్కడ మణిశర్మ గారి డైరెక్షన్లో ఉన్న హిట్ సాంగ్స్ అయిన వానవల్లప్ప వల్లప్ప, అలానే కొన్ని ఫేమస్ సాంగ్స్ అక్కడ కూడా ఇప్పటికీ తమిళనాడులో చార్ట్ బస్టర్స్గా నిలుస్తున్నాయి. అంతేకాకుండా ఇదే మూవీని కన్నడలో రవిచంద్రన్ గారితో నటించారు. అక్కడ కూడా సంధ్య పాత్రని షాహీనే ప్లే చేశారు. ఆ తర్వాత శ్రీకాంత్ గారితో డార్లింగ్ డార్లింగ్ అనే మూవీలో కూడా నటించారు మన షాహీన్. అయితే అంతగా గుర్తింపు రాలేదని చెప్పాలి. ఆ తర్వాత కొన్ని యాడ్ కమర్షియల్స్ అయిన పెప్సీ యాడ్లో కూడా షారుఖ్ ఖాన్ గారితో నటించారు షాహీన్. ఆ తర్వాత శంకర్ మహదేవన్ గారి కొన్ని ప్రైవేట్ ఆల్బమ్ సాంగ్స్లో కూడా నటించారు షాహీన్. అయితే ఎన్ని చేసినా కూడా అంతగా గుర్తింపు రాలేదు. సో దాంతో మూవీస్కి అలానే ఈ కెరీర్కి ఫుల్ స్టాప్ పెట్టేసి తన లైఫ్లో పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయారు షాహీన్. అలానే షాహీన్ గారు ఇప్పుడు మూవీస్కి అలానే ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. వీరికి ఒక పాప కూడా ఉంది. పాప పేరు సారా. అయితే తన కెరీర్ స్టార్టింగ్లో ఉన్న ఫ్రెండ్స్ తోటి అది ఇప్పటికు మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తారు షాహీన్. వారితో కలిసి ఉన్న పిక్స్ని అలానే తను వర్కౌట్ చేస్తూ ఉండేటువంటి కొన్ని పిక్స్ని కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు తన సోషల్ మీడియాలో. ఎన్ని మూవీస్లో యాక్ట్ చేశామని కాదు కానీ చేసేవి 1-2 సినిమాలైనా కూడా మంచిగా గుర్తుండిపోతారు కొంతమంది. అలా గుర్తుండిపోయే క్యారెక్టర్ చేశారు మన షాహీన్ అలియాస్ సంధ్య. అలానే ఇప్పుడు కనిపిస్తున్న ఈ యాడ్ కూడా 90s కిడ్స్కి చాలా మంచి మెమరీ అండి. ఇది ఎవరికైనా గుర్తుందా? అలానే షాహీన్ నటించిన కొన్ని జనరేషన్, అలానే పెప్సీ, ఇలానే కొన్ని యాడ్స్లో కూడా ఈమె కొంతమందికి గుర్తుండిపోతారు. అలానే ఈమెకు ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీకి మళ్ళీ తిరిగి రావాలి అనే ఉద్దేశం లేనట్టు తెలుస్తుంది. అలానే సోషల్ మీడియాలో తను యాక్టివ్గా పోస్ట్ చేసే కొన్ని పిక్చర్స్ని మీకోసం పోస్ట్ చేస్తున్నాను, చూసేయండి. అలానే షాహీన్ గారు ఎప్పటికైనా సరే మన ఇండస్ట్రీకి తిరిగి వస్తారని కోరుకుందాం. అలానే మీరు ఇంకెవరైనా సెలబ్రిటీ గురించి తెలుసుకోవాలి అనుకుంటే కనుక please like, share, comment, subscribe Sitara channel అండి. అలానే మీకు షాహీన్ నటించిన చిరునవ్వుతో మూవీ అంటే నాకైతే చాలా ఇష్టం అండి.
అంటే ఇష్టమేనా?
అలానే ఆమె యాక్ట్ చేసిన బజాజ్ యాడ్ అన్నా కూడా నాకు చాలా ఇష్టం. అలానే సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక కొంచెం మా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కేసేయండి. అలానే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఇప్పుడు దాకా ఆదరించినందుకు thank you so much. అలానే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you for your love and support.